Welcome to Devasena Abhiruchulu. ఈరోజు మనము పులి బొంగరాలు అంటారు, బోండాలు అంటారండి. దోశ పిండితో చాలా సింపుల్గా చెప్తాను. చాలా సింపుల్గా బోండాలు వేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియను, పచ్చిమిర్చి. ఇందులో నంచుకోవడానికి ఎర్రగారం చేసుకుందామండి మనం. ఎర్రగారంగా చాలా బాగుంటుంది. దాంట్లోకి జీలకర్ర, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు, టమాటాలు, పోపు గింజలు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందామండి పిండిలో. ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇందులో కూడా పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ఇది తినే సోడా అండి, చిటికెడు తినే సోడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. అల్లం వేసుకునే వాళ్ళు కూడా అల్లం వేసుకోవచ్చు. నేనైతే అల్లం వేయట్లేదు, మీకు ఇష్టమైతే అల్లం కూడా వేసుకోవచ్చు. నూనె డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకొని బోండాలు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో నంచుకోవడానికి ఎర్రగారం చేసుకుంటున్నాము. ఎర్రగారం కూడా ఎర్రకారం అండి. ఎర్రకారంలోకి ఎండుమిర్చి ఎండుమిర్చి టమాటాలు, చిన్న టమాటాలు ఒక రెండు, ఆనియన్స్ ఒక ఆనియన్, దీంట్లోకి కొంచెం జీలకర్ర, ఇందులో సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాక దీన్ని పోపు పెట్టుకుందాము. ఫస్ట్ మిక్సీ పట్టుకున్నా రండి. ఎర్రకారంలో ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి, స్మెల్ చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు చాలా వేసుకోండి. ఎర్రకారము మిక్సీ పట్టుకున్నామండి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాము. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్లో ఇప్పుడు ఎర్రకారంకి పోపు పెట్టుకుంటున్నాము. ఆవాలు, ఆవాలు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర జీలకర్ర వేసుకున్న తర్వాత అది కూడా కొంచెం వేగాలి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు
ఎర్రకారము మిక్సీకి వేసుకొని పోపు పెట్టుకున్నామండి. పోపుని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు బోండాలకి స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ ఎంత కావాలో అంత పోసుకోవాలి. బోండాలు బాగా మునిగేటట్టు ఉండాలి. ఇప్పుడు మనము ఆయిల్ బాగా కాలిన తర్వాత బోండాలు గంటితో ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఉండాలి. అవి చిన్న చిన్నగా వేసుకోండి. మంట కూడా సన్న మంట పెట్టుకోవాలి. పెద్ద మంట పెడితే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఉడకదు. సిమ్లో పెట్టి చేసుకుంటే లోపల మొత్తం బాగా ఉడుకుతుంది. బోండాలు బాగా ఉడకాలండి. లోపల పిండి మొత్తం కూడా ఉడికిపోవాలి. సన్న మంట మీద ఉడికితేనే చాలా బాగుంటాయి. ఇవి బాగా ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఎర్రగా వచ్చేసాయండి. ఇప్పుడు తీసేసుకుందాము. ఇలాగ మంచి కలర్ రావాలి. ఇలా కలర్ వచ్చే వరకు వేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాము. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకొని చేసుకొని తిని చూసి మాకు కామెంట్స్లో పెట్టండి.